హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లోని టేస్టీగా హెల్దీగా ఒక ఫ్రై రెసిపీ అయితే చూపించబోతున్నాను. అదేనండి ఆలు మెంతికూర ఫ్రై. మెంతికూర ఆలు కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. చూడ్డానికి సింపుల్ రెసిపీ లాగే ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాము ఈ వీడియోలోని. ఇప్పుడు ముందుగా ఒక పెద్ద సైజు మెంతికూర కట్టను తీసుకోండి. చిన్నవైతే ఆరు, అలాగే పెద్ద సైజు కట్ట అయితే ఒకటి తీసుకొని ఇలా చక్కగా కడిగేసుకొని ఆకులు మాత్రం సపరేట్ చేసి ఉంచండి. తర్వాత ఒక మూడు బంగాళదుంపల్ని ఇలా పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా వాటర్లోని ఒక ఐదు నిమిషాల పాటు అలాగే ఉంచేసేయండి. చూస్తున్నారు కదా, ఈ సైజు ముక్కలు ఉండాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి. కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వీటిని చిట్పట్టలాడేలాగా చక్కగా వేయించండి. అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు ఇలా ఒక ఐదు వరకు తీసుకొని దంచి వేయండి, ఒక టేబుల్ స్పూను. అలాగే రెండు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని చక్కగా ఇలా వేసేసి చక్కగా దోరగా వేగనివ్వండి. ఇలా వేగుతున్నప్పుడే కాస్త ఇంగువను కూడా వేసుకొని చక్కగా వేయించండి. ఇలా కొద్దిగా వేగుతున్నప్పుడు మరొక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని వీటిని క్రిస్పీగా ఇలా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేయండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేంత వరకు చక్కగా ఇలా వేయించండి. లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాల పాటు ఉల్లిపాయలు వేయించుకుంటే చక్కగా వేగిపోతాయి. ఇలా వేగుతున్నప్పుడే పావు టీ స్పూన్ ఉప్పు వేసి కాస్త వేయించండి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి ముందుగా మనం కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకున్న బంగాళదుంపల ముక్కల్ని దీంట్లోకి వేసుకోవాలి. బంగాళదుంపలు కాస్త ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసి వీటిని బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి బంగాళదుంపలు కాస్త ఒక ఎయిటీ పర్సెంట్ వరకు చక్కగా కుక్ అవ్వాలండి. అలా వరకు మనం ఫ్రై చేసుకోవాలి బంగాళదుంపల్ని. అప్పుడే దీంట్లోకి మనం మెంతికూర యాడ్ చేసుకుంటాం కాబట్టి కాస్త బంగాళదుంపలు లో ఫ్లేమ్లోని కాస్త మగ్గనివ్వండి. ఒక ఐదు నిమిషాల పాటైనా సరే బంగాళదుంపలు బాగా మగ్గితే చక్కగా మనకి ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను బంగాళదుంపని కాస్త ఇలా ఉడికిందో లేదో మనం చెక్ చేద్దాము. చూసారా, ఇలా కొద్దిగా మధ్యలోకి ఇలా కట్ చేస్తే కట్ అవ్వాలా అనమాట. ఇలా ఉంటే బంగాళదుంపలు కాస్త ఉడికాయి కదా. ఇప్పుడు కడిగి ఉంచుకున్న మనం మెంతికూరని దీంట్లోకి వేసుకోవాలి. మెంతికూర అసలు ఎంత తీసుకున్నా బంగాళదుంపలకి కనపడనే కనపడదనమాట. చూసారు కదా, మనం తీసుకున్న క్వాంటిటీ చాలా ఎక్కువే తీసుకున్నాము. కాస్త వేగేసరికి చాలా తక్కువగా అనిపిస్తుంది అనమాట. మెంతికూరలోని కాస్త చేదు అనేది ఉంటుందన్నమాట. ఇలా బంగాళదుంపలతో పాటు కాస్త మెంతికూరని ఫ్రై చేసుకుంటే ఆ చేదు అనేది లేకుండా చక్కగా మనకి ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఆకు మొత్తం వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఈ ఆకుని కొంచెం మెత్తబడేంత వరకు బాగా వేయించండి. చూసారు కదా, మనం వేసిన ఆకు వేసేటప్పుడు ఎంత పైకుందో ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత బంగాళదుంపల్లోకి కనబడనే కనబడలేదు. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకోవాలి.
ఆకుకూర వేసిన తర్వాత మినిమం పది నిమిషాల పాటు మనం వేయించుకుంటే కూర అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి వీటన్నిటిని మసాలాలన్నీ బంగాళదుంపలకి బాగా పట్టేలాగా మరొక ఐదు నిమిషాల పాటు ఇది వేయించుకుంటే కూర అయితే రెడీ అయిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టి ఈ కూరని మనం దాదాపు ఒక ట్వంటీ మినిట్స్ అయినా పడుతుందన్నమాట. ఇలా బాగా వేయించి మూత పెట్టి రెండు నిమిషాలు మళ్ళీ ఉంచండి. మనం వేసిన మసాలాలన్నీ కరెక్ట్గా బంగాళదుంపకి పట్టుకొని పర్ఫెక్ట్గా ఫ్రై అయితే రెడీ అయిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలా అడుగు నుంచి కాస్త ఇలా చక్కగా మసాలా అంతా కలిసిపోయేలాగా చూసుకొని దుంప కూడా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. దుంప పర్ఫెక్ట్గా చక్కగా మనకి ఉడికిపోయింది కదా. ఇలా ఉంటే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఈ మెంతికూర ఆలూ ఫ్రై అన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్ అండి. అలాగే చేయడానికి కూడా చాలా తక్కువ టైంలోనే ఈ ఫ్రై అయిపోతుంది. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుందన్నమాట. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసి పెట్టేయచ్చు. వాళ్ళు చాలా ఇష్టంగా మెంతికూర అనేది తెలియకుండా చక్కగా తినేస్తారనమాట.
అంతేకాదండి.
షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచాలన్నా, కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలన్నా మన ఫుడ్లోని డైలీ తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అస్సలు ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అసలు ఆకుకూరైనా అని అనుకుంటా బంగాళదుంప ఫ్రై హ్యాపీగా తినేస్తారు. నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.